వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు హైకోర్టులో ఊరట లభించింది. ఏదైతే గతంలో తన మీద నమోదైన 3 కేసుల్లోనూ ముందస్తు బెయిల్ను ఇస్తూ హైకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది. ఓవరాల్గా చూస్తున్నాం మనము గతంలోనే ఏదైతే గత ఎన్నికల సమయం ఎన్నికల కన్నా ముందు దాదాపుగా సంవత్సర కాలం క్రితము ఆయన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అలాగే లోకేష్లను కించపరుస్తూ కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఆ పోస్టుల వల్ల తన మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఒంగోలు జిల్లాలో ఒక కేసు నమోదైంది. ఆ తర్వాత అదే తరహా కేసులు మొత్తం 3 నమోదైన పరిస్థితుల్లో ఇలా ఒకే ఇష్యూ మీద 3 కేసులు నమోదు చేయడం పైన, అంతేకాకుండా తనను అరెస్టు చేసేందుకు కుట్ర జరుగుతుందన్న విధంగా గతంలో రామ్ గోపాల్ వర్మ మాట్లాడడము, దీనికోసం తను అవేవి పెద్ద కేసులు కాదు కాబట్టి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి, ఇస్తే నేను ఆ విచారణకు సహకరిస్తానంటూ గతంలో తను చేసిన వ్యాఖ్యలకు సంబంధించి హైకోర్టు తనకు అనుకూలంగా తీర్పిచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఏవైతే పోస్టులు పెట్టారో ఆ పోస్టులకు సంబంధించి 3 ఎఫ్ఐఆర్లను నమోదు చేసిన నేపథ్యంలో ఆ 3 ఎఫ్ఐఆర్ల పైనను ఎలాంటి చర్యలు, దుందుడుకు చర్యలు తీసుకోకూడదంటూ హైకోర్టు తనకి ఒక తీర్పు వెలువరించింది. దీని ప్రకారం చూస్తే రామ్ గోపాల్ వర్మకి ఊరట లభించినట్టుగా మనం చెప్పాల్సిన అవసరం కనిపిస్తోంది. చూస్తున్న వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు సంబంధించి తన పైన కేసులు నమోదయ్యే తను గతంలో కూడా వివాదాస్పదంగా సినిమాలు తీయడమే కాదు, ప్రతి సినిమాను తీసే క్రమంలో ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ అవ్వడము, ఆ కాంట్రవర్సీ ద్వారా తను దాన్నే అడ్వర్టైజింగ్గా మార్చుకొని సినిమాలను ముందు తీసుకెళ్లే క్రమం మనం చూసాం. కానీ ఇప్పుడు ఏ సినిమా లేదు, అయినా సరే ఆ కాంట్రవర్సీలో మరొకసారి తను ఇరుక్కున్నాడు. మనం చూస్తున్నాము ఏదైతే సంవత్సర కాలం క్రితం ఇప్పటి ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే లోకేష్ మీద గతంలో తను చేసిన పోస్టింగ్లకు సంబంధించి తను మీద 3 ఎఫ్ఐఆర్లు నమోదైన నేపథ్యంలో ఆ 3 కేసుల్లోనూ ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకున్న విషయం మనం చూస్తున్నాం. ఓవరాల్గా దీనిపైన పూర్తి వివరాలు అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఏంటి రామ్ గోపాల్ వర్మ గత కొంతకాలంగా అంటే డిఫరెంట్ ఒపీనియన్ వినిపించే ప్రయత్నం చేశారు, ఫైనల్గా హైకోర్టులో ఓటు లభించిందన్న సమాచారం అందుతుంది. మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
పవన్ కళ్యాణ్ సంబంధించి అదేవిధంగా చంద్రబాబు, లోకేష్ పైన అనుచితమైన పోస్టులు పెట్టారంటూ రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పద డైరెక్టర్ గా పేరున్న రామ్ గోపాల్ వర్మ పైన కేసులు నమోదవడం జరిగింది. ఆ కేసులకు సంబంధించి దర్యాప్తు నిమిత్తం గత 2 సార్లు కూడా ప్రకాశం జిల్లాకు సంబంధించిన పోలీసులు హాజరు కావాలి దర్యాప్తు అంటూ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ నోటీసులకి రామ్ గోపాల్ వర్మ రిప్లై ఇవ్వడం జరిగింది. కొంత వివాదాస్పద డైరెక్టర్ గా పేరున్న రామ్ గోపాల్ వర్మకు సంబంధించి ప్రస్తుతము సినిమాలు లేకపోయినప్పటికీ కూడా కాంట్రవర్సీ అనేది క్రియేట్ చేస్తూ దాన్ని చుట్టూనే రామ్ గోపాల్ వర్మ ప్రచారం చేసుకుంటూ దాన్ని మొదటి నుంచి ఉన్న నైజం. ప్రస్తుతం గతంలో వ్యూహం సినిమా సమయంలో వ్యూహం సినిమా ప్రమోషన్స్ లో కొన్ని పోస్టర్లు కొంత అనైతికంగాను లోకేష్, చంద్రబాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పైన పోస్టులు పెట్టారంటూ రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదైనాయి. ఆ కేసులకు సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నమోదవడంతో ఒకే అంశానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కేసులు ఏ రకంగా నమోదు చేస్తారు, అదేవిధంగా ఈ సెక్షన్లు ఎలా నమోదు చేస్తారంటూ రామ్ గోపాల్ వర్మ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ కేసులో తనను అరెస్ట్ చేయకూడదు అంటూ ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా గతంలో కోరటం జరిగింది. దానికి సంబంధించి గతంలో హైకోర్టు ఈ రోజు వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకూడదంటూ గతంలో తీర్పిచ్చిన నేపథ్యంలో, స్పష్టం చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి ఈ రోజు హైకోర్టులో విచారణ అయితే కొనసాగింది. ఇటు ఈ అంశాలకి సంబంధించి ఈ కేసులు ఏవైతే ఇప్పటి వరకు ఉన్న కేసులు నమోదైనాయో ఆ కేసులకు సంబంధించి ప్రస్తుతం ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ రామ్ గోపాల్ వర్మ కేసుకు సంబంధించి న్యాయమూర్తి తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసుల అంశానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఇంకా ఈ అంశానికి సంబంధించి కానీ ఇతర కేసులకు సంబంధించి నమోదు చేసే ప్రక్రియకు సంబంధించి పోలీసులకి ఏ రకమైన ఆదేశాలు ఇవ్వలేదని కూడా కొంతమేర సమాచారం ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఇంకా ఏమన్నా రామ్ గోపాల్ వర్మ పోలీసులకు సంబంధించి కేసులు నమోదు చేస్తారా లేదని కూడా కొంత వేచి చూడాలి. ప్రస్తుతం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులకు సంబంధించి అయితే హైకోర్టులో రామ్ గోపాల్ వర్మకి ఊరట లభించిందని కూడా చెప్పుకోవచ్చు.
రైట్ క్రాంతి, అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఆయన మీద ఇంకా అంటే ఈ 3 కేసులే కాదు మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశం ఉందని గతంలో మాట్లాడడం మనం చూసాము. ఎందుకంటే తను గతంలో కూడా ఇంట్లోనే ఉన్నారు, బట్ దాక్కున్నారు, పారిపోయారు, ఎక్కడెక్కడ ఉన్నారన్న కొన్ని సమాచారాలు ఇచ్చి ఆ తర్వాత చూస్తే తను అక్కడే ఉన్నానని మీడియాకు వచ్చి మాట్లాడిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో ఒక కీలకమైన వ్యాఖ్య, ఇప్పుడు ఏదైతే అంటే వర్చువల్గా హాజరయ్యే అవకాశం ఉంది అన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవట్లేదు ఎందుకని ఒక ప్రశ్న అడిగారు. సో ఇప్పుడు ఈ ముందస్తు బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో మరొకసారి ఆ పాయింట్ తెరపై తీసుకొచ్చే అవకాశం ఉందా? తను పర్సనల్గా నేను అక్కడ వచ్చి విచారణకు హాజరవ్వను, కేవలం వర్చువల్గా మాత్రమే వస్తానని చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా చిదంబరం, ఎందుకంటే గతంలోనే 2 సార్లు నోటీస్ ఇచ్చినప్పుడే దానికి రెండోసారి నోటీసుకి ఇచ్చినప్పుడు కొంత ఏవైతే కాంట్రవర్సీ క్రియేట్ అయిందో రామ్ గోపాల్ వర్మ పారిపోయారు, దాక్కున్నాడు, భయపడ్డాడు, ఇలాంటి స్టేట్మెంట్ అన్ని కూడా ప్రస్తుతం తను బయటకు వచ్చి మరీ వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది రామ్ గోపాల్ వర్మకి. దాంతో పాటు తను ఎక్కడికి పారిపోలేదు, తన డెన్లోనే ఉన్నాను, పోలీసులు తన ఇంటి బయటకు వచ్చారు కానీ ఎవరు కూడా లోపలికి రాలేదంటూ కూడా కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ దిశగా పోలీసులు దానికి సంబంధించి ఏవైతే రామ్ గోపాల్ వర్మ కొన్ని కామెంట్స్ చేశారో దానిపైన పోలీసు శాఖ నుంచి ఎవరు స్పందించిన పరిస్థితి అయితే లేదు. రామ్ గోపాల్ వర్మ నిజంగా చెప్పిన దానిలో వాస్తవం ఉందా లేదా, నిజంగానే రామ్ గోపాల్ వర్మ పోలీసులు వెళ్ళినప్పుడు ఇంట్లోనే ఉన్నాడా లేదు, రామ్ గోపాల్ వర్మ దానికి సంబంధించి కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఏమైనా చేశాడా, ఇలాంటి అంశాలన్నింటికి సంబంధించి కూడా ఎక్కడ పోలీసులు పర నుంచి, ఎక్కడ పోలీసుల వైపు నుంచి ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయని పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఈ అంశాలకు సంబంధించి గతంలో చెప్పినట్టు రాంగోపాల్ వర్మ తను వీడియో ఆధారంగా వస్తాను, భౌతికంగా అక్కడికి వచ్చి అంటే అక్కడికి స్టేషన్కి వచ్చి తను విచారణకి హాజరు కాలేను, తనకున్న బిజీ షెడ్యూల్ కారణంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తను విచారణకి హాజరవుతానంటూ కూడా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా పోలీసులు ఇంకా ఎలాంటి వివరణ ఇవ్వలేదు. మరోపక్క రాంగోపాల్ వర్మతో సంబంధించి విచారణకు సంబంధించి ఫిజికల్ గా హాజరవ్వాలంటూ రాంగోపాల్ వర్మకి పోలీసులు చెప్పినట్టు కూడా రాంగోపాల్ వర్మ స్పష్టం చేస్తున్నారు. కానీ పోలీసుల సైడ్ నుంచి ఏ రకంగా విచారణ ముందుకు తీసుకెళ్లబోతున్నారు, లేదు ఈ కేసుల అంశాలకు సంబంధించి ప్రస్తుతము ముందస్తు బెయిల్ లభించింది కాబట్టి ఇంకా రాష్ట్రంలో పెండింగ్ సంబంధించిన కేసులు ఏమన్నా ఉన్నాయా అనే అంశాలకు సంబంధించి కూడా పోలీసులు వెరిఫై చేసే అవకాశం ఉంది. దాంతో పాటు రాబోయే రోజుల్లో ఇంకా కేసులు కూడా నమోదు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాంగోపాల్ వర్మకి సంబంధించి గతంలో ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతము ఇటు కూటమికి సంబంధించిన నేతలందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో కేసులు నమోదు చేసినప్పటికీ కూడా పోలీసులు ఆ కేసుల్ని తీసుకోలేదు, కొన్ని నమోదు చేసిన కేసుల్ని కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో తాజాగా ఆ కేసులన్నింటినీ కూడా మళ్ళీ ప్రస్తుతం దర్యాప్తు చేసే అవకాశం కనబడుతుంది.
Yes,
అయితే ప్రస్తుతం నమోదైన 3 కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ వచ్చిన నేపథ్యంలో ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో 5 కేసులు పెండింగ్ లో ఉన్నాయంటూ కూడా కొంతమేర సమాచారం అయితే అందుతుంది.
right.
ఈ నేపథ్యంలోనే ఆ కేసులకు సంబంధించి ఏమైనా విచారణకు పిలిచే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. చంద్రం.
Thank you Kranthi.